అందరికీ నమస్తే అండి, ప్రతి ఒక్కరికి నమస్తే అండి. ఈరోజు మాత్రం మేము ఒక నల్లమల ఫారెస్ట్లో ఉన్న ఒక టెంపుల్కి వెళ్తున్నాము. ఆ టెంపుల్ మాత్రం చాలా ఫేమస్ అండ్ పవర్ఫుల్ అంట. అక్కడ మా సైడ్ అయితే ఇది చాలా నమ్మకమైన టెంపుల్, ఆంజనేయ స్వామి. వెళ్తున్నాము. ఉదయాన్నే వెళ్ళి వస్తున్నారు అనుకుంటే వీళ్ళు రిటర్న్. ఇక్కడ టెంపుల్ దగ్గరికి వచ్చాము మనం కూడా, ఇంకా వచ్చేసాము దగ్గరికి ఆల్మోస్ట్. ఇంకొద్దిగా ముందుకు వెళ్తే ఇంకా టెంపులే అనుకుంటా, టెంపులే అని నాకు తెలుసు కోత, ఇంకా అది టెంపుల్ అనుకుంటా పక్కా. సరేలే అని చెప్పాను నేను కోత. ఇంకా టెంపుల్ ఇంకా లాక్ ఎంట్రన్స్ అయ్యాము. ఊర్లోకి, ఇంకా టెంపుల్ ఉన్న ఊర్లోకి కూడా ఇంకా ఎంట్రన్స్ అయ్యాము. టైగర్ రిజర్వాయర్ అండి ఇదంతా ఏరియా, జాగ్రత్తగా ఉండాలంట కొద్దిగా, టైగర్లు తిరుగుతాయంట ఇటు పక్క. ఇదేమో ఫారెస్ట్ బేస్ క్యాంప్. ఇక్కడ ఫారెస్ట్ ఆఫీసర్స్ ఎవరిసైనా వచ్చారనుకో ఇక్కడ ఉండొచ్చంట. ఇక్కడ ఇటు పక్క ఏమో టెంపుల్, ఇదంతా ఇంకా టెంపుల్ ప్లేస్ ఇదంతా. ఇక్కడ మేము కూడా స్నానం చేయడానికని ఇంకా బండి మించి దిగి స్నానం చేసి మునిగి వెళ్ళిపోదాంలే అని చెప్పాను మా వాళ్ళకి. ఇంకా స్నానం చేయడానికి వెళ్తున్నాం మేము కూడా. ఇక్కడేమో అంతకుముందు మేము సోలారు పెట్టి తీసుకొచ్చి బిగించాము. ఆ పెట్టె ఎవరో తీసుకెళ్లారంట. 16,000 పెట్టి తెచ్చాము. అంతకుముందు ఉన్న పూజారి మా నాన్నకి తెలిసిన ఆయనంట. ఆయనేమో మా నాన్నకి చెప్పకుండా పెట్టె తీసపోయేది ఏంది అసలు, మరీ ఇంత ఘోరంగా ఉన్నారు ఇక్కడ ఈ చెంచోళ్ళు మాత్రం. సరేలే ఇంకా సాయంత్రం ఒకవేళ మా నాన్న వస్తే మాట్లాడి ఆ పెట్టె మళ్ళీ తెప్పించి బిగిద్దాంలే అని చెప్పాను. సరే అన్నారు పూజారి గారు. పోతే ఇంకా పూజారిని అడిగితే ఇక్కడ ఒక హ్యాండ్ పంప్ ఉంటుంది, దాంట్లో కొట్టుకొని పోయి బేస్ క్యాంప్లో అని చెప్పారు. ఇంక ఈ బేస్ క్యాంప్లోకి వచ్చి ఇంకా స్నానం చేస్తున్నాను నేను కొత్త. చూడండి అసలు చాలా కూల్గా ఉన్నాయి వాటర్ మాత్రం ఇక్కడ. అసలు మరీ ఇంత కూల్గా ఉండి ఎలా చేస్తారు, ఫ్రిడ్జ్లో ఉన్నట్టే ఉన్నాయి ఈ వాటర్, చాలా కూల్గా ఉన్నాయి వాటర్ మాత్రం. ఇక్కడ వాటర్ మాత్రం 10 ఫీట్స్ 20 ఫీట్స్లో వస్తాయంట వాటర్ బోర్లు వేస్తే. అంతా ఫారెస్ట్ ఏరియా కాబట్టి అందుకని అనుకుంటా వచ్చేది. చాలా వాటర్ కూడా చాలా స్పీడ్గా వస్తున్నాయి కొడుతుంటే. చూడండి నేను మొత్తం ఒక పొడి కూడా ఉండకుండా తడుపుకొని పోవాలంట బట్టలు ఇక్కడికి వస్తే మాత్రం. ఇంకా నేను కూడా ఇంకా తడుపుకుంటా ఉన్నాను, నాకు హెల్ప్ చేస్తున్నాడు ఆయన. ఇంక వద్దులే తాత నువ్వు కడుక్కో నేను తడుస్తాలే అని చెప్పాను. ఇంకా ఆల్మోస్ట్ అంత తడిచి ఇంకా వెళ్ళిపోతున్నాను, టెంపుల్లోకి వెళ్ళిపోవాలి ఇప్పుడు. ఇంకా టెంపుల్లోకి వెళ్దామని టెంకాయలు కూడా తీసుకున్నాం, మొత్తం తీసుకుని వచ్చాము టెంకాయస్ అన్నీ. ఇంకా టెంపుల్లోకి వెళ్తున్నాం మేము కొంత చిన్నగా. టెంపుల్లోకి వెళ్ళినప్పుడే ఇంకా అక్కడ దండం పెట్టుకొని ఇంకా పూజ చేస్తే పూజ, లేకపోతే మనం నార్మల్గా వెళ్ళిపోవడమే. ఇంకా మనం అందరం ఇంకా టెంపుల్లోకి వచ్చాను నేను కూడా. ఇంకా అదే చాలా పవర్ఫుల్ ఆంజనేయ స్వామి మా దగ్గర. ఇది చాలా ఏళ్ళ నాటి టెంపుల్ అంట, ఇప్పుడు కాదంట ఈ టెంపుల్. ఇది ఈ మధ్య ఇదంతా డెవలప్ చేశారు, ఇంకా చాలా డెవలప్ అవుతుంది ఇది టెంపుల్ కోత. ఇదేమో ఇప్పుడు టెంపుల్ కాదంట, మేము పుట్టక ముందు మా నాన్నలు పుట్టక ముందు నుంచి ఉందంట ఇక్కడ మాత్రం ఈ టెంపుల్. ఆంజనేయ స్వామి చాలా పవర్ఫుల్ ఇది. ఇంక ఇప్పుడు చాలా మంది అందరూ తరలి వస్తున్నారు ఇక్కడ.
చూడండి అసలు సబ్స్క్రైబ్ చేయండి కంపల్సరీగా. ఇంకా టెంపుల్ లోన కోత చూపిస్తాను చూడండి. అసలు టెంపుల్ ఆంజనేయ స్వామి లోన ఈ టైల్స్ వేయించారు, చాలా బాగుంది. ఇప్పుడు అంత ముందు అయితే టైల్స్ కోతలు మేము వచ్చినప్పుడు అయితే. ఆంజనేయ స్వామి is very powerful. ఈ ఆంజనేయ స్వామి ఇక్కడ తాయితులు ఎవరు వేయించుకున్నా.